అందరికీ నమస్కారం. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి మంచి బ్రేక్ఫాస్ట్ అండి. ఇది డిన్నర్గా కూడా చేసుకోవచ్చు. అది ఎలానో తెలియజేస్తాను. దీనికోసం ఆ గిన్నెతోటి ఏదైనా మెజర్మెంట్ తీసుకోవచ్చండి. అవి సామలు తీసుకున్నాను. సామలు మళ్ళీ సేమ్ మెజర్మెంట్ తోటి పెసళ్ళు తీసుకున్నాను. అలాగే 1 స్పూను మెంతులు తీసుకొని శుభ్రంగా 2 టైమ్స్ కడుక్కోవాలండి. మురికంతా పోయే విధంగా 2 టైమ్స్ శుభ్రంగా కడిగేసుకోవాలి. పూర్తిగా నీళ్లు వంపేసుకొని అవి మునిగినాక కొంచెం వరకు కొన్ని వాటర్ పోసేసి మూత పెట్టేసుకోవాలి. ఇది మనం ఒక 7-8 గంటల్లో నానబెట్టుకోవాలండి. ఉదయం చేసుకోవాలంటే నైట్ పెట్టుకోవాలి, నైట్ చేసుకోవాలంటే ఉదయం పెట్టేసుకోవాలన్నమాట. నేను నైట్ పెట్టేసుకున్నాను. ఉదయానికి చూడండి మంచిగా నానిపోయాయి. ఇప్పుడు ఆ వాటర్ని మాత్రమే పక్కకు తీసుకోవాలి. తీసేసుకొని ఇవి వాటర్ పడకుండా ఈ జార్లోకి తీసుకోవాలండి, మిక్సీ జార్లోకి. కొన్ని వాటర్ అవసరమయ్యాయి అనుకోండి, మనం తీసి పెట్టుకున్నవే వేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. కొంచెం అల్లం ముక్క, దానికి సరిపడా సాల్ట్. ఈ కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా యూజ్ చేసుకోవచ్చండి. మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. దోశ పిండి మాదిరిగా పట్టేసుకొని పక్కన ఒక బౌల్లోకి తీసుకోవాలి. అయితే అంత గట్టిగా ఉండొద్దు కదండి. అయితే ఆ జార్ని కూడా మనం తీసి పెట్టుకున్నాం కదా వాటరు, ఆ వాటర్నే దాంట్లో యూజ్ చేసుకోవాలి, వేరేది అవసరం లేదండి. ఎందుకంటే తెల్లవార్లు నానబెట్టుకున్నాయి ఆ నీళ్లు పడబోసామనుకోండి మంచి పోషకాలు పోతాయి. అలాగే జీలకర్ర పొడి వేయించి పెట్టుకున్నది జీలకర్ర పొడి ఉందండి, అది వేసేసుకున్నాను. లేదు అంటే జీలకర్ర అయినా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టేసుకోవాలండి. అది బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఒక క్లాత్ కానీ టిష్యూతో కానీ రుద్దేసుకోవాలండి. ఆయిల్ ఉండొద్దు, ఉంటే మనకు దోశ పైకి లేసేస్తుంది అనమాట. ఇలా రుద్దుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని తీసుకోవడమేనండి. సామలు చాలా ఆరోగ్యానికి మంచిదండి. సామలు, ఊదలు, అరికెలతో మాత్రమే ఈ పెసళ్ళ కాంబినేషన్లో చేయాలి. ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కదా పెసళ్ళల్లో, అందువల్ల ఈ మూడింటితోటే చేయాలండి. కొర్రలు అండు కొర్రలలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, అందువల్ల చేయకూడదు. ఓన్లీ సామలు, ఊదలు, అరికలతోటే చేసుకోవాలి. ఇవి పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సూపర్గా ఉంటుందండి. అయితే టమాటా చట్నీ ఎలా చేయాలో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అయితే ఇవి PCOD problem ఉన్న, థైరాయిడ్ ఉన్న, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్నా కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. పెసళ్ళల్లో ప్రోటీను, కాపర్ అధికంగా ఉండడం వల్ల మన వయసు అంటే స్కిన్ ముడతలు పడకుండా ఉండడం వల్ల మన వయసు ఉన్నదానికంటే కూడా ఒక 5 సంవత్సరాలు తక్కువ చూపిస్తుందండి. అంత బాగుంటుందన్నమాట. ఈ కాంబినేషన్లో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ సమ్మర్లో పెసళ్ళు తినడం వల్ల చలువ చేస్తుందండి. ఖచ్చితంగా మన డైట్లో పెసళ్ళు ఉండే విధంగా చూసుకుంటే మంచిదండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం. ఓకే.